హాయ్ అండి, మేము vizag వెళ్ళేటప్పటికి త్రీ అయిందని చెప్పాను కదా. అయితే మళ్ళీ సెవెన్కి ట్రైన్ కదా. ఈ గ్యాప్లో మేము లగేజ్ అయితే క్లాక్ రూమ్లో పెట్టేసుకొని ఇంకా ఎలాగో లంచ్ టైం అయ్యింది. మేము లంచ్ తినలేదు, త్రీ అయిపోయింది కదా, అందుకని బయటకు వెళ్ళాము. అలాగా వెళ్తే బయట రైల్ కోచ్ రెస్టారెంట్ కనిపించింది. అయితే అక్కడ తినేసాము. Lollipops and chicken biryani order చేసుకుని అయితే తినేసాము. అక్కడ తింటున్నప్పుడే ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాము. ర్యాపిడో వచ్చింది. ఇంకా ఆటోలో అయితే ఆర్కే బీచ్కి వెళ్ళిపోయాము. అక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట, కూల్గా. వర్షం పడేలా ఉన్నది. మేము వెళ్ళేంత వరకు మళ్ళీ వర్షం పడకూడదని అయితే అనుకున్నాము. ఇంకా అలా తిరుగుతూ ఉంటే అరకు వ్యాలీ కాఫీ అయితే కనిపించింది. సర్లే ఎలాగో టైం ఈవినింగ్ అయిపోయింది కాబట్టి కాఫీ తాగుదామని అటు సైడ్కి రోడ్ క్రాస్ చేసి అయితే వెళ్ళాము. హాట్ చాక్లెట్ కాఫీ ఇచ్చాము ఆర్డరు. అది వచ్చేటప్పటికి చాలా టైం పట్టింది. అయితే అది తాగేసి ఇంకా అలా నడుచుకొని వెళ్తుంటే బీచ్ రోడ్లో మురియా మిక్చర్ తినకుండా ఎలా ఉంటాము, అదే అదే కదా ఇంపార్టెంట్, అది కూడా అయితే తినేసాము. ఇంకా మేము రైల్వే స్టేషన్కి వెళ్ళే టైం అయితే దగ్గర పడింది. ఇంకా వెళ్దాము అనేసేటప్పటికి అలా నడుచుకుని వెళ్తుంటే మళ్ళీ కీ చైన్స్ అయితే కనిపించాయి అనమాట. వుడెన్ కీ చైన్స్, దాని మీద మన పేరు అయితే వుడెన్ లెటర్స్తో అయితే ఇస్తున్నారు. అయితే మా డాడీకి ఒక కీ చైన్ బైక్ అయితే చేయించాను అనమాట. ఇంకా ట్రైన్కి అయితే టైం అవుతుందని చెప్పేసి మళ్ళీ ర్యాపిడో అయితే బుక్ చేసుకొని మేము ట్రైన్కి వెళ్ళిపోయాము. ఇంకా మేము ట్రైన్ ఎక్కేటప్పటికి ఇంకా ఎవరు రాలేదన్నమాట. కరెక్ట్గా మేము ట్రైన్లోకి ఎక్కాక వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక తినడానికి ఏం తెచ్చుకోలేదు. హల్వా అయితే తీసుకొచ్చారు కానీ నాకు టేస్ట్ అయితే నచ్చలేదు. మా పిల్లలు అయితే ఫుల్గా ఆడేశారు ట్రైన్లోని. అయితే మేము సామర్లకోట వెళ్ళేటప్పటికి నైన్ అవుతుంది. ఫుల్ వర్షం అన్నమాట. Bye bye.